నమస్కారం. శాస్త్రాలో నేటి కార్యక్రమం వ్యావహారిక ఆధ్యాత్మికత. అధ్యాత్మం, ఆధ్యాత్మికత భగవానుడేనా? అదే మూలమా? వ్యావహారికతలో ఈ ఆధ్యాత్మికత ఉంటుందా ఉండదా? ఉంటే ఎలా ఉంటుంది? ఈ వ్యావహారిక ఆధ్యాత్మికత ఎలా ఉండాలో చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ప్రసిద్ధ కవి ఉమర్, ఈయన సూఫీ కవి. ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదంటే, తన దగ్గరకు ఎవరైనా వస్తే శిష్యరికం కోరుకుంటే ఆ శిష్యుల్ని పరీక్షిస్తూ ఉంటారు. ఆ పరీక్ష ఎంత కఠినంగా ఉంటుందంటే ఆయన వేసే ప్రశ్నలకి వారు సమాధానం చెప్పలేక తికమక పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. అప్పుడు మెల్లగా ఆయనే సమాధానం చెప్పి చిక్కుముడిని విప్పి బోధపరుస్తూ ఉంటారు, వివరిస్తూ ఉంటారు. అందులో ఏ చెడు లేదు, పరోపకారమే దాని పరమావధిగా ఉంటుంది. అది ఆయన వ్యావహారికత. ఒకసారి ఆయన అడవిలో ప్రయాణిస్తున్నారు. త్రోవలో ఆయనకి ఒక మేకల కాపరి కనిపించాడు. ఉమర్ అతన్ని కూడా కాస్త పరీక్షిస్తే బాగుణ్ణు అనుకున్నాడు. ఎందుకంటే ప్రతి వారిని పరీక్షించి చూడడం ఆయన అలవాటు. అనుకున్నదే తడవుగా అతడి దగ్గరికి వెళ్ళి అతన్ని ఉద్దేశించి, ఏమయ్యా, ఇవన్నీ నీ మేకలా? మేకలు కాపుతున్నావా? ఇన్ని మేకలున్నాయే, వానిలో ఓ చిన్న మేకపిల్లని నాకివ్వరాదా అని అడిగాడు. దానికి ఆ మేకల కాపరి తాను అలా చెయ్యలేను, అసమర్థుణ్ణి అని చెప్పాడు. అంటే మేకపిల్లల్ని ఇవ్వలేనన్నాడు. అప్పుడు ఆయన ఏమన్నారంటే, ఇన్ని మేకలున్నాయి, అందులో ఒక్కటి లేకపోతే మీ యజమానికి ఏమైనా తెలుస్తుందా చెప్పు, ఒక్క మేకనిచ్చేయి, ఈ మేక పోయింది అనే విషయం ఆయనకి తెలియదుగా అన్నాడు ఉమర్. అయినా ఆ కాపరి ఏమాత్రం ఉమర్ మాట వినలే. సరికదా, అయ్యా, మా యజమాని ఇక్కడ లేకపోయినా అందరి యజమాని అయిన వాడు పైనున్నాడు, అక్కడి నుంచి చూస్తున్నాడు. నేను ఒక్క మేకపిల్లనిచ్చినా ఆయన దృష్టిలో నేను లోకువైపోతాను. నా యజమానికి తెలియకపోవచ్చు, కానీ ఆ పై యజమానికి అన్నీ తెలుస్తాయి స్వామి. అతనికి నాపై విశ్వాసం తగ్గిపోతుంది కాబట్టి తమరు నన్ను క్షమించి నేను ఈ పని చేయలేను కాబట్టి దయచేసి ముందుకు వెళ్ళమంటాడు ఆ మేకల కాపరి. ఉమర్ ఎంతగానో ఆనందపడిపోతాడు, మనస్సు పొంగిపోతుంది. ఆహా, ఎంత గొప్ప వ్యక్తిని, ఎంత స్వామి భక్తుణ్ణి, యజమానిని ఎంతగా దేవుడితో సమానంగా కొలుస్తున్నాడో, అలాంటి మహాత్ముణ్ణి కలిశాను ఈరోజు అని ఆనందించి, ఈ కాపరి నా దృష్టిలో పూర్తి విజయాన్ని సంపాదించాడు, నూటికి నూరు శాతం మార్కులు సంపాదించాడు అని అతన్ని పిలిచి అతని యజమాని దగ్గరకు తీసుకుని పోయాడు. జరిగిందంతా యజమానికి వివరించాడు. ఇంతకీ ఆ కాపరి పనివాడు కాదు, బానిస. ఉమర్ అతని యజమానితో, ఏమయ్యా, ఈ దేవదూతను బానిసగా చేస్తావా? వందల మేకల్లో ఒక్క మేకపిల్లను కూడా నాకివ్వడానికి సాహసించని స్వామి భక్తుడు కదయ్యా ఈ కుర్రవాడు. అతని నిజాయితీకి నీవు తల వంచి నమస్కరించాలి, కానీ బానిసగా చూస్తున్నావే. అలానే ఆ యజమాని అతని బానిసత్వం నుండి వెంటనే విడుదల చేస్తూ, నీవిప్పుడు నాకు బానిసవు కావు అన్నాడు. తన ఇంట్లోకి వెళ్ళి ఎన్నో అసర్ఫీలు బహుమానంగా తెచ్చి ఆయనకిచ్చి సత్కరించాడు. ఉమర్ పరోపకార లక్ష్యం నెరవేరింది. ఆయన ఎంతో గొప్ప రోజుగా ఆనందించాడు ఉమర్. అందులో ఓ చిన్న వ్యక్తి వలన ఎంతో గొప్ప సందేశం కూడా అందరికీ లభిస్తుంది. ఆ సందేశాన్ని మీరు గ్రహించారు కదూ. స్వస్తి.